ఈ కథ మన మగజాతి ఆణిముత్యాల గురించి. తప్పకుండా చివరి వరకు చూడండి. ఒకతను ఎంతో కష్టపడి చదివి ఒక కంపెనీలో ఉద్యోగం సంపాదించాడు. కొన్నేళ్ల తరువాత ఒక అమ్మాయిని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. పెళ్లైన కొంతకాలానికి వారికి ఒక కుమారుడు కూడా పుట్టాడు. లైఫ్ అంతా హ్యాపీగా సాగుతుంది అన్న టైంలో భార్యాభర్తల మధ్య గొడవలు రావటం మొదలయ్యాయి. ఆ అమ్మాయి తన భర్తను చిన్న చూపు చూడడం మొదలుపెట్టింది. రోజురోజుకు అతనిపై మానసిక ఒత్తిడి పెంచసాగింది. చివరికి తన భర్తను వదిలి ఇంటి నుంచి వెళ్లిపోయింది. అంతేకాదు, అతనిపై కోర్టులో కేసు కూడా వేసింది. కొన్ని రోజులకు అతన్ని కోర్టుకు పిలిచారు. జడ్జి గారు అతనితో, నీ భార్య విడాకులు కోరుతుంది, నువ్వు ఆమెకు 2 కోట్ల పరిహారం చెల్లించాలి, అంతేకాదు ఆమె భవిష్యత్తు ఖర్చులు కూడా నువ్వే భరించాలి అని చెప్పాడు. ఆ మాట విని అతను బాధతో, అంత పెద్ద మొత్తం నేను ఇవ్వలేను, నాకు చావు తప్ప మరో మార్గం లేదు సార్ అని అన్నాడు. అయితే అతని భార్య చులకనగా, అయితే చచ్చిపో అని చాలా సింపుల్గా అంది. ఆ మాటలకు కోర్టులోని వారు, చివరికి జడ్జి కూడా నవ్వారు. అక్కడ జరిగిన సంఘటన ఆ యువకుడి హృదయాన్ని తీవ్రంగా గాయపరిచింది. తీవ్ర మనోవేదనకు గురై అతను ఒక సూసైడ్ నోట్ రాసి తన జీవితాన్ని ముగించుకున్నాడు. ఫ్రెండ్స్, సమాజంలో అమ్మాయిలకు అన్యాయం జరిగితే అందరూ మాట్లాడతారు. కానీ కొంతమంది మగాళ్ళు కూడా ఇలాంటి సమస్యలను ఎదుర్కొంటూ ఎవరికీ చెప్పుకోలేక మౌనంగా చనిపోతున్నారని మనం గుర్తించాలి. జీవితం అనేది నిరంతర పోరాటమే, కానీ ప్రతి సమస్యకు పరిష్కారం ఉంటుంది. ధైర్యంగా నిలబడండి, పోరాడండి.